బంగారం ధరల ట్రెండ్లో వచ్చే వారం కీలకమైన పరిణామాలు ఉంటాయంటున్నారు బిజినెస్ అనలిస్టులు. పసిడి ధర ₹1,00,000 మార్కును చేరే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు కేవలం ₹1,00,000కు 1620 దూరంలో ఉంది గోల్డ్ రేట్. అది ఏ క్షణమైనా పెరిగి ₹1,00,000 పూర్తి కావచ్చు. ప్రస్తుతం హైదరాబాద్ లో 10 గ్రాముల బంగారం ధర 98,380 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 91,110 రూపాయలు పలుకుతోంది. ఇక అంతర్జాతీయంగానూ గోల్డ్ ధరలు పెరిగే అవకాశం ఉందంటున్నారు ఎనలిస్టులు. అక్షయ తృతీయకు గోల్డ్ సేల్స్ తగ్గొచ్చునని అంచనాలు కూడా ఉన్నాయి. అయితే మరికొంతమంది మాత్రం గత అక్షయ తృతీయ నుంచి 31% పెరిగిన ధర ఇప్పుడు ఎందుకు తగ్గుతుందని చెబుతున్నారు. మరి ఈ నేపథ్యంలోనే మరో 12 రోజుల్లో 10 గ్రాముల ధర లక్షకు చేరుతుందా అనే ప్రశ్న మొదలవుతుంది. ఇక సెంటిమెంట్ ఉన్నా కొంతమేర కొంటామంటున్నారు వినియోగదారు. ఇక పెరిగిన పసిడి ధరల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు. రామలక్ష్మి,
ప్రస్తుతం చూసుకుంటే కనుక గత 3 నెలల నుంచి కూడా పసిడి ధరలు కొండెక్కుతున్నాయనే చెప్పాలి. అంటే ఊహించలేని స్థాయిలో బంగారం ధరలు అనేవి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే కనుక ఆ లక్షకి చేరువలోనే బంగారు ధరలు అనేవి చేరుకున్నాయనే చెప్పాలి. ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు మన హైదరాబాద్ లో చూసుకుంటే కనుక 10 గ్రాముల యొక్క బంగారు ధర ఇక 24 క్యారెట్స్ చూసుకుంటే 97,850 రూపాయలకైతే ఇప్పుడు చేరుకుంది. అయితే ఇప్పుడు 98,000కు కూడా చేరుకున్న పరిస్థితులు అది నిమిషాలకి ప్రతి నిమిషానికి కూడా ఈ గోల్డ్ రేట్స్ అనేవి పెరుగుతూనే వస్తున్నాయి. సో ఇది రానున్న 2-3 రోజులే కాకుండా ఈ కొద్ది నిమిషాల్లో కూడా ఇది లక్షకు చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అయితే చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మరొక పక్క ఇటు 22 క్యారెట్ల ధరను కూడా గమనిస్తే కనుక 10 గ్రాముల బంగారానికి 89 వేలకైతే ఇప్పుడు చేరుకుంది. అది ఇప్పుడు మరొక 2 నిమిషాల్లో అది 90, 95 కూడా దాటే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు 22 క్యారెట్లు కూడా ఇంత మొత్తంలో పెరుగుతున్న తరుణంలో ఇటు వినియోగదారులు, కస్టమర్స్ అందరూ కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. బంగారం ధరలు ఇంతలా మండిపోతుంటాయి ఎలా ఈ టైంలో, ముఖ్యంగా ఇలా ఫెస్టివల్స్ టైము అలాగే ఫంక్షన్లు జరుపుకుంటున్న పెళ్లిళ్ళ టైంలో బంగారం ధరలు ఇంతలా పెరుగుతున్న సమయంలో ఎలా కొనాలి అనే ఒక ఆందోళన అయితే వాళ్ళలో నెలకొంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం మనం గమనిస్తే కనుక బంగారం ధరలు ఇంతగా పెరగడానికి అనేక కారణాలు అయితే వెలువెత్తుతున్నాయి. మెయిన్ గా చూసుకుంటే కనుక అంతర్జాతీయంలో ఏర్పడిన అనిస్థితి, ఆర్థిక అనిస్థితి కారణంగా ఈ బంగారం ధరలు అటు ఇటు అంటే పెరగడం తగ్గడం అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో కొత్తగా అధికారంలోకి వచ్చిన ట్రంప్ అంటే ఈ తారీఫ్లో ఈ మధ్య అనేక మార్పులు చేశారు. దీని కారణంగా ఇటు చైనా మధ్య కావచ్చు, అలాగే ఇతర దేశాల మధ్య ట్యాక్సెస్ అనేవి అధికంగా పెరగడం మూలాన ఈ బంగారం ధరలు అనేవి ఎక్కువగా పెరుగుతూ వస్తున్నాయి. అలాగే ఈ మధ్య మనం చూడొచ్చు 125గా ఉన్న ట్యాక్సెస్ ఇప్పుడు 225గా కూడా మార్చిన తరుణంలో ఈ బంగారం ధరలు మరి లక్షకైతే చేరుకుంటున్నాయి. అంటే ఇది చైనా అమెరికా మధ్య జరుగుతున్న ఆర్థిక విషయమే కావచ్చు, కానీ ఇది ఇతర దేశాల మధ్య కూడా దీని యొక్క ప్రభావం చూపడం వల్ల ఇండియాలో మనం ప్రస్తుతం చూసుకుంటే కనుక బంగారం ధరలు అనేవి నిజంగా చాలా అంటే లక్షకి చేరుకుంటున్న తరుణంలో ప్రజలందరూ చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే మెయిన్ గా ఇప్పుడు మనం చూడొచ్చు సమ్మర్ సీజన్ వచ్చింది, అలాగే పెళ్లిళ్ళ సీజన్ కూడా వచ్చింది. ఫంక్షన్లు ఎక్కువగా నడుస్తున్న సమయంలో పక్క మన సౌత్ ఇండియాలో ముఖ్యంగా గమనిస్తే కనుక బంగారం అనేది ప్రతి ఫంక్షన్ లో కూడా వేసుకుంటూ వస్తూ ఉంటాము. సో ఇలాంటి తరుణంలో ఎంత రేటున్నా కానీ కొనాలనే ఒక ఆశ అయితే ప్రతి ఒక్కరిలో నెలకొంటూ ఉంటుంది. కానీ ఇక్కడ మరొక విషయం చూస్తే కనుక ఇక్కడ మన ఇండియాలో 22 క్యారెట్లు 24 క్యారెట్లు మాత్రమే బంగారం అనేది కొనుగోలు చేసుకోవచ్చు. అది మాత్రమే మనకి అందుబాటులో ఉన్న కారణంగా అవి కూడా 90కి చేరుకున్న 90,000కి పైగా ధరలు చేరుకున్న తరుణంలో అంతకంటే తక్కువకి దొరికితే బాగుండనే ఒక ఆలోచనలు కూడా వినియోగదారులో తలెత్తుతుందనే చెప్పాలి. అయితే మరొక పక్క వినియోగదారులు అందరూ కూడా రేట్లు ఎంత పెరిగినా కానీ ఎంతో కొంత కొందామని చెప్పేసి వస్తున్నారు. కానీ ఇటు గోల్డ్ షాప్ లో అయితే కనుక గత 3 నెలల నుంచి వినియోగదారులు కొంత మొత్తంలో తగ్గారనే చెప్పాలి. అంటే ఎంత కొంచెమైనా సరే బంగారం కొనాలనే ఆశతో కొంతమంది వస్తున్నా కానీ వినియోగదారుల యొక్క తాకిడి అనేది మొత్తంగా తగ్గిందనే చెప్పాలి. అలాగే మరొక పక్క చూసుకుంటే కనుక ఈ బంగారం ధరలు ఇప్పుడు ఎలా అయితే అంటే లక్షకి ఎంత తక్కువ అంటే ఇప్పుడు మనం చూసుకుంటే కనుక 97, 98, నిన్నైతే 99 వరకు కూడా చేరుకున్న తరుణంలో ఇప్పుడు లక్షకి చేరుకునే అవకాశాలు ఉండడంతో ఇప్పుడైతే వినియోగదారులు చాలా వినియోగదారుల యొక్క తాకిడి బంగారం షాప్ లో చాలా తక్కువగానే ఉందని చెప్పాలి. దీని కారణంగా ఇటు సౌత్ ఇండియాలోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ గోల్డ్ రేట్స్ అనేవి అధికంగా పెరుగుతున్నాయి. నిన్న ఢిల్లీలో కూడా చూసుకుంటే 97 వేలకి పైగా చేరుకున్న తరుణాలు కూడా మనకి ఇక్కడ ఎక్కువగా కనిపించిన సమయంలో ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ఇటు కస్టమర్స్ అందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయనే చెప్పాలి.
Thank you.